ఫ్రెండ్స్, ఈరోజు మనం మన వీడియోలో సౌదీ అరేబియాలో మన ఇహామ పైన ఇష్యూ అయ్యే ఫైనల్ ఎక్సిట్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. మరి అసలు ఈ ఫైనల్ ఎక్సిట్ అనేది అందరికీ ఒకే రకంగా ఇష్యూ అవుతుందంటే లేదనే చెప్పవచ్చు. ఎందుకంటే సౌదీ అరేబియాలో మనకు రెండు రకాలైన ఎక్సిట్లు అయితే ఉన్నాయి. దాంట్లో నెంబర్ వన్ వచ్చేసి ఫైనల్ ఎక్సిట్, నెంబర్ టూ వచ్చేసి ముర్హల్ ఎక్సిట్. మరి ఈ ఫైనల్ ఎక్సిట్కి ముర్హల్ ఎక్సిట్కి ఉన్న తేడా ఏంటి? అది కాకుండా సౌదీ అరేబియాలో ఒకసారి ఫైనల్ ఎక్సిట్ అనేది ఇష్యూ అయిన తర్వాత మనం తిరిగి ఇక్కడ స్టే చేయొచ్చా? మరి వెళ్ళేటప్పుడు దీన్ని రీ ఎక్సిట్ చేసుకొని వెళ్ళిపోవచ్చా? మరి రీ ఎక్సిట్లో వెళ్ళిన మనం తిరిగి కొత్త వీసాలో సౌదీ అరేబియాకి ట్రావెల్ చేయొచ్చా? మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను ఈ వీడియోలో మీకు షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to our channel S V T. Friends, ఈరోజు డేట్ వచ్చేసి fourteenth February two thousand twenty five, time వచ్చేసి five forty five P M in Saudi Arabia. మరి ఇంకా మనం లేట్ చేయకుండా న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఈరోజు మన దగ్గరికి ఒక డెత్ కేసు అయితే రావడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి జిల్లా కొడమంచిలి దగ్గర వల్లూరికి చెందిన ఉండవల్లి పాపారావు అనే వ్యక్తి సౌదీ అరేబియాలోని అఫ్రల్ బాదిన్ అనే ప్రాంతంలో మేకల కాపరిగా పనిచేస్తూ ఉన్నాడు. మరి అతను పనిచేసే దగ్గర అప్పుడప్పుడు ఆ మేకలు తప్పిపోవడం లేదా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కొన్ని మేకలు ఎత్తుకెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉండడంతో వాళ్ళ కఫీలు వచ్చేసి అతన్ని కొట్టడం, ఇబ్బందులు పెట్టడం అనేది చేస్తూ ఉన్నాడు. ఇక చేసేదేమీ లేక ఇతను తన రూమ్లోనే ఉరివేసుకుని చనిపోవడం అయితే జరిగింది. మరి సాటా సెంట్రల్కి సంబంధించిన షేక్ ముజమ్మిల్ గారి ద్వారా ఈ విషయం తెలుసుకున్న మన జీడబ్ల్యూఎస్సి సంస్థ మొహమ్మద్ ఫారూక్ గారు మరియు కేరళకు చెందిన ఒక వ్యక్తి వివెన్లు కలిసి ఈ కేసు డాక్యుమెంటేషన్ వర్క్ అంతా పూర్తి చేశారు. కానీ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ చాలా లేట్గా రావడం ద్వారా మొత్తానికి నలభై ఐదు రోజులకి నిన్న ఈ మృతదేహం తిరిగి ఇండియాకైతే పంపించడం జరిగింది. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఫైనల్ ఎక్సిట్. సౌదీ అరేబియాలో మనం కొన్ని సంవత్సరాల నుంచి ఏదైనా కంపెనీలోనో ఫ్యాక్టరీలోనో లేదంటే కఫీల్ దగ్గరనో పనిచేస్తూ ఉన్నాం అనుకుందాం. అయితే ఒక్కొక్కసారి వాళ్లకు వర్కర్స్ అవసరం లేదనో లేదంటే కంపెనీ యొక్క కాంట్రాక్ట్ అనేది పూర్తయిపోయిందనో మనకు చెప్పకుండానే సడన్గా మనకి ఫైనల్ ఎక్సిట్ వీసా అయితే ఇష్యూ చేసేస్తూ ఉన్నారు. మరి మనకు సంబంధం లేకుండా మొత్తానికి ఫైనల్ ఎక్సిట్ వీసా అయితే ఇష్యూ అయిపోయింది. మరి ఈ ఇష్యూ అయిన ఫైనల్ ఎక్సిట్ మీద అరవై రోజులు టైం అయితే ఉంటుంది. మరి ఈ అరవై రోజుల్లోపు మనం టికెట్ తీసుకొని ఇండియాకైతే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు ఎగ్జిట్లో వెళ్ళిపోయి మనం కొత్త వీసాలో రావాలనుకుంటే సపోజ్ మనం ఆజాద్ వీసాలో రావడానికి ప్రయత్నం చేద్దాం అనుకుందాం.
ఇక్కడ ఆజాద్ వీసాలో మనం సౌదీ అరేబియాకి రావాలి అనుకుంటే medical test plus visa plus ticket అన్నీ కలిపి రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల రూపాయల వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చాక కూడా జాబ్ కూడా మనమే చూసుకోవాల్సి వస్తుంది. మరి ఫైనల్ ఎక్సిట్ వచ్చేసి అబ్షర్లో వీసా ఎక్స్పైరీ అయ్యేంత వరకు మనకు అబ్షర్లో అయితే చూపిస్తూ ఉంటుంది. అరవై రోజులకి మొత్తానికి వీసా అయితే ఎక్స్పైరీ అయిపోతుంది. ఇక ఈ ఎక్స్పైరీ అయిపోయాక మనకు అబ్షర్లో అయితే చూపించదు. మరి అబ్షర్లో లేనంత మాత్రాన ఈ ఫైనల్ ఎగ్జిట్ అనేది క్యాన్సిల్ అయినట్టు కాదు. మినిస్ట్రీ పోర్టల్లో మాత్రం ఈ ఫైనల్ ఎగ్జిట్ అనేది మనకు అలానే ఉంటుంది. ఇక మరి ఫైనల్ ఎగ్జిట్ అయితే ఇష్యూ అయిపోయింది. ఇక మనకున్న పరిస్థితులను బట్టి వీసా ఎక్స్పైరీ అయిపోయాక కూడా మనం ఇక్కడే ఉండి కొన్ని రోజుల దాకా ఏదో దొరికిన పని చేసుకుంటూ ఉన్నామనుకుందాం. ఇక మనం తిరిగి ఇండియాకి వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు ఈ వీసాని రీ ఎగ్జిట్ చేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు. మరి ఈ రీ ఎగ్జిట్లో కూడా మీకు రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ముర్హల్ ఎగ్జిట్లో వెళ్తే మాత్రం తిరిగి వచ్చే అవకాశం అయితే లేదు. కానీ ఫైనల్ ఎగ్జిట్లో వెళ్తే మాత్రం తిరిగి మనం కొత్త వీసాలో సౌదీ అరేబియాకి అయితే రావచ్చు. సరే, మరి మనం ఇక్కడ అసలు ఈ ఫైనల్ ఎగ్జిట్ అంటే ఏంటి, ముర్హల్ ఎగ్జిట్ అంటే ఏంటి, రెండిట్లో ఉన్న తేడా ఏంటి అనేది కూడా చూద్దాం. మరి మనం సౌదీ అరేబియాలో ఉన్నాం, ఇహామా వీసా పైన ఏదైనా కంపెనీ అండర్లో కానీ లేదంటే కఫీల్ అండర్లో కానీ పనిచేస్తూ ఉన్నాం. వాళ్ళ త్రూలో మనకు ఏదైతే వీసా ఇష్యూ అవుతుందో దాన్ని మనం ఫైనల్ ఎగ్జిట్ అని అంటాం. ఈ ఫైనల్ ఎగ్జిట్లో మనం ఇండియా వెళ్ళిపోతే తిరిగి మనం సౌదీ అరేబియాకి ఎప్పుడైనా సరే ఏ వీసాలో అయినా సరే మనం ట్రావెల్ చేయొచ్చు. మరి ఈ ముర్హల్ ఎగ్జిట్ అంటే ఏంటి? ముర్హల్ ఎగ్జిట్ అంటే సౌదీ అరేబియాలో ఇహామా పైన ఎవరికైతే హురూబ్ ఉందో, మనం ఆబ్సెంట్ ఫ్రమ్ వర్క్ అంటాం కదా, అది ఎవరికైతే హురూబ్ ఉందో వాళ్ళకి డైరెక్ట్గా ఇహామా నంబర్ పైన ఫైనల్ ఎగ్జిట్ అనేది ఇష్యూ అవ్వదు. ఈ ఇహామా నంబర్ పైన ఒకటి ఫైల్ నంబర్ అయితే వేస్తారు, దాన్ని మనం అరబిక్లో బయానత్ అని అంటాం. ఈ నంబర్ వచ్చేసి నైన్ జీరోతో స్టార్ట్ అవుతుంది. ఈ నంబర్ పైన బయానత్ చేసి మనకి ఫైనల్ ఎగ్జిట్ వీసా అనేది ఇష్యూ చేస్తారు. సో ఇక్కడ మనకి ఒకసారి బయానత్ పడింది అంటే మనకు సౌదీ అరేబియాకి ఎంట్రీ అనేది క్లోజ్ అయినట్టే. ఇక్కడ మీకు అసలు ఈ బయానత్ అంటే ఏంటో తెలియాలనుకుంటే మరి ఈ మధ్య ఎవరైనా ఇండియన్ ఎంబసీ నుంచి కానీ లేదంటే ఈ ప్రైవేట్ ట్రావెల్ ఏజెన్సీ ద్వారా ఎవరైనా ఫైనల్ ఎగ్జిట్ చేయించుకొని ఉంటే మీ దగ్గర ఉన్న ఎగ్జిట్ పేపర్లో చూస్తే ఈ బయానత్ నంబర్ అనేది మనకు క్లియర్గా కనబడుతుంది. సో మీరు ఒకవేళ ఈ హురూబ్ ఎగ్జిట్లో ఇండియాకి వెళ్ళిపోయి తిరిగి కొత్త వీసాలో రావాలనుకున్నా కూడా రాలేరు. ఎందుకంటే త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు మనకు ట్రావెల్ బ్యాన్ అనేది ఉంటుంది. మనం ఇండియా వెళ్ళిన తర్వాత కూడా మన ఇహామా నంబర్తో ఈ జవాజాత్కి సంబంధించిన ప్రింట్అవుట్ తీసుకుంటే ఆ ప్రింట్లో కూడా మనకు మన దుహుల్తో పాటు ఈ బయానత్ అనేది మనకు చూపిస్తూ ఉంటుంది. మొత్తానికి సౌదీ అరేబియాకి బ్యాన్ ఉంది అనే విషయం మనకు క్లియర్గా తెలుస్తుంది. మరి ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ప్రస్తుతం మీరు సౌదీ అరేబియాలో ఉన్నారు, మీ ఇహామా పైన ఫైనల్ ఎగ్జిట్ వీసా అయితే ఇష్యూ అయిపోయింది. మరి మీరు ఉన్నన్ని రోజులు ఉండండి, తిరిగి ఇండియాకి అయితే వెళ్ళిపోండి, మళ్ళీ కొత్త వీసాలో రావాలనుకుంటే రావచ్చు. అంతేగాని ఇక్కడే ఉండి ఈ ఫైనల్ ఎగ్జిట్ ఉన్నా కూడా మీరు వేరే కఫీల్ పైకో లేదంటే వేరే కంపెనీల్లోకో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం అయితే లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే ఒకసారి ఫైనల్ ఎగ్జిట్ వీసా అనేది ఇష్యూ అయ్యాక ఎవరైతే ఏ కంపెనీ వాళ్ళు ఏ కఫీల్ అయితే ఈ ఫైనల్ ఎక్సిట్ వీసా అనేది ఇష్యూ చేశారో తిరిగి వాళ్ళకు మాత్రమే దాన్ని క్యాన్సలైజేషన్ చేసే అథారిటీ అయితే ఉంది. ఇక దమ్మాం సీకో నుంచి మన మిత్రులు అయితే అడుగుతూ ఉన్నారు, ఇఖామ పైన డేట్ అనేది వ్యాలిడ్ ఉన్నప్పుడు మన కఫీల్ కానీ మన కంపెనీ కానీ మనకి ఫైనల్ ఎక్సిట్ వీసా అనేది ఇష్యూ చేసేస్తే మనం ఇండియాకి ట్రావెల్ చేసి కొత్త వీసాలో మళ్ళీ సౌదీ అరేబియాకి రావచ్చు అని చెప్పేసి. మీరు హండ్రెడ్ పర్సెంట్ కొత్త వీసాలో సౌదీ అరేబియాకి అయితే రావచ్చు బ్రదర్. ఎందుకంటే ఇది ఫైనల్ ఎక్సిట్ వీసా ఇష్యూ అయిన వాళ్ళకి ఇఖామా డేట్తో మనకి సంబంధం లేదు. ఎవరైతే చుట్టీలో రీఎంట్రీ పైన ఎవరైతే వెళ్తూ ఉన్నారో వాళ్ళు ఇండియాకి వెళ్ళిన తర్వాత వాళ్ళ రీఎంట్రీ ఎక్స్పైర్ అవ్వాలి, దాంతోపాటు ఇఖామా పైన డేట్ కూడా ఎక్స్పైరీ అయిపోయి ఉండాలి. అప్పుడు మాత్రమే వాళ్ళు కొత్త వీసా తీసుకుని తిరిగి సౌదీ అరేబియాకి రావచ్చు. మీకు మాత్రం ఇఖామా పైన డేట్ ఉంటే దాంతో మీకు సంబంధం లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియో వచ్చేసి మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటా ఉన్నాను. మరి దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే పైన ఇస్తున్న నా మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి, లేదంటే రియాద్ బత్తాలో ఉన్న మన ట్రావెల్ ఏజెన్సీని విజిట్ చేయవచ్చు. మరి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మరి చూస్తూనే ఉండండి మన ఎస్విటి సౌదీ వార్తలు తెలుగులో. Thank you.